ఉద్దానం నాలుగు దశాబ్దాల పాటు జనాలను వేధించిన సమస్య, వేధిస్తున్న సమస్య. నాలుగు దశాబ్దాల కింద అక్కడ అసలైన కారణమేంటో, కిడ్నీ వ్యాధికి కారణమేంటో బయటపడ్డా అప్పటి నుంచి ఏ పాలకుడు వాళ్ళ మీద సానుభూతి చూపింది లేదు, ఏ పాలకుడు అకౌంటబిలిటీ ఫీల్ అయింది లేదు, ఏ పాలకుడు బాధ్యతగా ఫీల్ అయింది లేదు. ఎంతమంది కిడ్నీ వ్యాధితోటి అల్లాడిపోయారో, ఎంతమంది ముందే చనిపోయారో, ఎంతమందికి అనారోగ్య సమస్యలు, ఎంతమంది జీవితాలు కుప్పకూలిపోయాయో లెక్కే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఆ సమస్యకు ఒక పరిష్కారం కూడా కనిపించలేదు. తాను ముఖ్యమంత్రి కాకముందే రెండుసార్లు ఉద్దానం ప్రాంతంలో పర్యటించిన అప్పటి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు మాటిచ్చారు, నేను అధికారంలోకి రాగానే మీకు సమస్య శాశ్వతంగా లేకుండా చేస్తాను అని. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట మర్చిపోలేదు. కిడ్నీ వ్యాధిగ్రస్తుల వైద్యం కోసం ఆసుపత్రి, దాన్ని రీసెర్చ్ కోసం రీసెర్చ్ సెంటర్. ఈ సమస్య నీళ్ల నుంచే వస్తుంది కాబట్టి వంద కిలోమీటర్ల పైన నుండి పైపు లైన్లు వేసి నీళ్ళు ఇచ్చుకుంటూ వచ్చారు. ఏ పాలకుడు కనీసం వాళ్ళ గురించి మినిమం మినిమం కేర్ కూడా తీసుకున్నట్లు అంతకుముందు లేనే లేదుగా. సో ఈ ఈ విషయాలన్నీ కనుక కూలంకుషంగా తాజాగా ఒక డాక్యుమెంటరీ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్వీట్ చేశారు. దాని ఒక డాక్యుమెంటరీ, ఒక వీడియో రిలీజ్ చేశారు. ఒకవేళ మీరు అక్కడ వాళ్ళ ట్విట్టర్ స్పేస్లో అయినా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్ అయినా ఈ వీడియో చూడొచ్చు. లేదు అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండి మొత్తం చూసి తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి నిజంగానే చాలా గొప్ప మానవత్వంతో ఆలోచించి ఆయన ఎగ్జిక్యూట్ చేసిన నిర్ణయం ఇది. అసలు రెండేళ్ళు కరోనా వంగ కూడా ఎంత అద్భుతం చేశారు. ఇట్లాంటివి ఎన్నో. మీరు అద్భుతం అంతా కనుక చూడాలంటే పద్నాలుగు నిమిషాలు వీడియో ఉంటుంది, చూడాలంటే మీరు చూడొచ్చు, చాలా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది.
ఉద్దానం అంటే ఉద్యానవనం. అలాంటి ప్రాంతాన్ని అంతుపట్టని కిడ్నీ రోగం అలుముకుంది. తోటలో పూలు రాలిపోయినట్లు మాయదారి రోగానికి ఒక్కో ప్రాణం రాలిపోతోంది. జీవం లేని ఇళ్ళు, చావును అలవాటు చేసుకున్న ఒళ్ళు. ఉద్దానం ఏడు మండలాల్లో కనిపించేవి ఇవే. సోంపేట, కవిటి, కుసుంపురం, కొత్తమ, కళింగపట్నం సహా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు కిడ్నీ వ్యాధితో బాధపడుతూనే కనిపిస్తారు. ఎందుకిక్కడ పుట్టామా అనే ఆవేదన వెంటాడే కుటుంబాలు ఎన్నో.
వైద్యం కోసం ఇళ్ళు ఆస్తులు అమ్ముకున్న మందులకు, డయాలసిస్ కు డబ్బు చాలని పరిస్థితి. అలాంటి బతుకులు మార్చేందుకు, బంగారు భవిష్యత్తు అందించేందుకు జగన్ తీసుకున్న చర్యలను, చేపట్టిన కార్యక్రమాలను చరిత్ర గుర్తు చేసుకోవడం ఖాయం.
పనికి వెళ్ళానండి. పన్నెండు వచ్చాక క్యాన్సర్.
చాలా దారుణం ఈ పరిస్థితి వీళ్ళది.
కిడ్నీ వ్యాధి మొదటిసారి నిర్ధారణ అవగా మందులకు, డయాలసిస్ కు కోసం ఇళ్ళు ఆస్తులు అమ్ముకున్న మందులకు జగన్ తీసుకున్న చర్య.
ఎయిటీ ఫైవ్లో నిర్ధారణ అయిందట.
కిడ్నీ వ్యాధి మొదటిసారి నిర్ధారణ అవగా పంతొమ్మిది వందల తొంభై నాటికి సమస్య తీవ్రమైంది.
ఎయిటీ ఫైవ్లో
తమ బతుకులు మార్చండి అంటూ జనాలు ఎన్నో ఆందోళనలకు దిగినా ఆనాటి పాలకులు పట్టించుకోలేదు. పైగా సమస్యలను తేలికగా తీసుకున్నారు. దీంతో బాధితుల సంఖ్య పెరిగింది. ఉద్దానం ప్రాంతంలో ఏడు మండలాల్లో ఎవరిని కదిలించినా కన్నీళ్లే. పాలకులు మారారు కానీ సమస్యకు ఎవరూ పరిష్కారం చూపించలేకపోయారు. తను పెద్ద విజనరీ అంటూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు డబ్బా కొట్టుకునే చంద్రబాబు సుదీర్ఘకాలం సీఎం చేసి కూడా ఉద్దానం వైపు కన్నెత్తి చూడలేదు. తిత్లీ తుఫాన్ టైంలో ఏదో మొక్కుబడిగా పర్యటించి భరోసా ఇవ్వలేదు కదా, బుల్డోజర్తో తొక్కిస్తా, తొక్క తీస్తా, తోలు తీస్తా అంటూ బాధితులపై అహంకారం చూపించారు. ఉద్దానం జనాల కన్నీళ్లను రాజకీయం కోసం వాడుకున్నారే తప్ప చేసింది ఏమీ లేదు. తమ బతుకులు ఇంతేనా, బతికే మార్గం లేదా అని ఆశగా ఎదురు చూస్తున్న కళ్లకు జగన్ ధైర్యమయ్యారు. నేను విన్నాను, నేను ఉన్నాను అనే భరోసా ఇచ్చారు. మరణానికి, పేదోడి ప్రాణానికి అడ్డగోడలా నిల్చున్నారు.
జగన్ చక్కగా వచ్చాడు. మన పాదయాత్ర మన గ్రామానికి వచ్చేటప్పుడు మనకు చెప్పారు సార్, ఇక్కడ వచ్చిన దూరం
తాను వచ్చినప్పుడే చెప్పాడు క్లియర్గా.
కిడ్నీ రోగంతో ఇప్పుడు జగన్ ఉద్ద ఆ ప్రాంతానికి నూట నాలుగు కిలోమీటర్లకు పైగా దూరం కోసం, చిరునవ్వు కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికైనా, ఏం చెయ్యడానికైనా సిద్ధం జగన్. ఖర్చు ఎంతవుతుంది, ఎంత కష్టం ఉంటుందనే విషయాలను పట్టించుకునే రకం కాదు ఆయన. సుజలధార ప్రాజెక్టు కోసం అలాంటి భగీరథ ప్రయత్నమే కనిపించింది. ఉద్దానం ప్రాంత జనాలకు ఏడాది పొడవునా నీరు అందుబాటులో ఉండేలా, ఖర్చు ఎక్కువైనా వెనకాడకుండా ఆ ప్రాంతానికి నూట నాలుగు కిలోమీటర్లకు పైగా దూరంలోని హిరమండలం రిజర్వాయర్ నుంచి నీటి తరలింపుకు ప్రణాళిక రూపొందించారు. ఏకంగా వెయ్యి నలభై ఏడు కిలోమీటర్ల పొడవున భూగర్భ పైపు లైన్లు నిర్మించారు.
ఇక్కడ రెగ్యులర్గా డయాలసిస్ చేసుకుంటాం. పెన్షన్ వస్తుంది. అయినప్పటికీ పెన్షన్ వచ్చినా ఏం లాభం? మా పాప పెళ్ళి అవ్వాల్సిన పాప. ఇప్పుడు మనం ఉద్దానం, కవిటి, కంచిలి, సోంపేట, ఇచ్చాపురము, మీరు బ్లడ్ టెస్ట్ ఇప్పుడు పెట్టండి. ప్రతి ఇంట్లో ఒకటో రెండో పేషెంట్లు వస్తుంది.
జగన్ అధికారం చేపట్టిన తర్వాత కిడ్నీ రోగులకు అండగా ఉండేందుకు పింఛన్ పెంచారు. అప్పటి వరకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్న పింఛన్ను పదివేలకు పెంచారు. సోంపేట సిహెచ్సి డయాలసిస్ కార్డు వేయ.
బండి మా.
వందల కిలోమీ వంద కిలోమీటర్ల పైన నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ఎంత ఖర్చైనా పర్లేదు వాళ్ళ సమస్యకు శాశ్వత పరిష్కారం కావాలని ఆసుపత్రి, రీసెర్చ్ సెంటర్. ఎందుకు మన YUVA TV మన టీం కూడా అక్కడికి వెళ్ళి బ్రహ్మాండంగా కవర్ చేసాం ఎన్నికలకు ముందే కంప్లీట్ ఉద్దానం ఆసుపత్రి అక్కడ సూపరింటెండెంట్తో మాట్లాడి చాలా పెద్ద వీడియో ప్రజెంటేషన్ ఉంటుంది. మనం కూడా ఎన్నికలకు ముందు ఎప్పుడో చేసాం. చాలా అసలు అద్భుతమైన వర్క్. అక్కడి జనాలతో మాట్లాడితే ఇది ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన కార్యం సాకారమైంది. మేము ఊహించ మేము ఊహించను కూడా ఊహించలేదు. రాజకీయ నాయకులు వస్తారు పోతారు, కానీ మాట మీద నిలబడి మా కోసం ఇంత పని చేసిన జగన్మోహన్ రెడ్డిని మేము మర్చిపోలేమని చెప్పి ఎంతమంది జనాలు on the record off the record చెప్పారో. అప్పుడు రెండేళ్ళు కరోనా పోంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడ తెలిసినాయి ఇవన్నీ నిజంగానే అనిపిస్తుంది. ఇంత ఇంత పని కనుక ఇంకొకరు చేసి ఉండింటే అమెరికాలో నుంచి కాదు అంతరిక్షంలో నుంచి కూడా వాళ్ళకు మద్దతుగా వీడియోలో లేకుంటే చిన్న చిన్న షాట్లు, ట్వీట్లో, పోస్ట్లో వచ్చేటివి. జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి బహుశా ఆయన ఏం మంచి చేసినా కూడా ఎందుకో మరి జనాల్లో చర్చనే జరగదు.